Verusenaga pappu chutney ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కావాల్సిన పదార్థాలు: వేరుశనగ గుళ్ళు ఒక కప్పు, పచ్చిమిర్చి ఐదు, ఆయిల్ తగినంత, ఉప్పు అర టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, ఆవాలు జీలకర్ర తగినంత, ఎండుమిర్చి రెండు. ముందుగా వేరుశనగ గుళ్ళను బాగా వేయించి దాని మీద ఉన్న పొట్టును తీసివేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి నిలువుగా చీరుకొని ఆయిల్లో కొంచెం సేపు వేయించండి. పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, ఉప్పు, తగినంత నీరు వేసి మిక్సీలో గ్రైండ్ చేసి మిశ్రమంగా తయారు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టుకోండి.
దీనిలో ముందుగా సిద్ధం చేసుకున్న మిశ్రమాన్ని కలపండి. verusenaga chutney రెడీ.